ఈ వీడియోలో EMCET ఆప్షన్ ఎంట్రీ రిజిస్ట్రేషన్ ఎలా చేయాలో తెలుసుకుందాం. మొదటగా మీ EMCET హాల్ టికెట్ నంబర్, జనన తేదీ, డేట్ ఆఫ్ బర్త్ ఎంటర్ చేసి సబ్మిట్ చేయండి. అక్కడ మీ పూర్తి డీటెయిల్స్ కనిపిస్తాయి. ఓసారి చూసి ఖచ్చితంగా సరైందో లేదో చూసుకోండి. ఆ తర్వాత కాస్ట్ సర్టిఫికేట్ డీటెయిల్స్ ఎంటర్ చేయాలి. అవసరమైతే స్కాన్ చేసి అప్లోడ్ చేయాలి. ఇన్కమ్ డీటెయిల్స్ కూడా ఎంటర్ చేయాలి. తరువాత స్టేట్ అనే ఆప్షన్లో ఆంధ్రప్రదేశ్ ఎంచుకోండి. కింద ఉన్న సమాచారం సరిగ్గా ఉందో చూడండి. ఏమైనా డీటెయిల్ తప్పుగా ఉన్నట్లయితే ఎస్ అని సెలెక్ట్ చేసి మార్పులు సూచించాలి. లేదంటే నో ఆప్షన్ ఎంచుకోండి. అంతేకాదు, మీ దగ్గరలో ఉన్న హెల్ప్ లైన్ సెంటర్ కాలేజ్ కూడా సెలెక్ట్ చేయాలి. కర్నూల్ ప్రాంతానికి చెందిన వారైతే పుల్లారెడ్డి ఇంజనీరింగ్ కాలేజ్ను ఎంచుకోవచ్చు. రెండవ భాగం పేమెంట్ మరియు అప్లికేషన్ ప్రింట్ గురించి. రిజిస్ట్రేషన్ వివరాలు సబ్మిట్ చేసిన తర్వాత మనకు పేమెంట్ ఆప్షన్ కనిపిస్తుంది. ఆప్షన్ మీద క్లిక్ చేసి మీకు అనువైన పేమెంట్ మోడ్ ద్వారా ఫీజు చెల్లించాలి. పేమెంట్ చేసేటప్పుడు మీ మొబైల్కి ఓటీపీ వస్తుంది. దాన్ని ఎంటర్ చేసి సబ్మిట్ చేస్తే పేమెంట్ ప్రాసెస్ పూర్తవుతుంది. అంతేకాదు, పేమెంట్ అయిపోయిందో లేదో తెలుసుకోవడానికి పేమెంట్ స్టేటస్ చెక్ చేయడం తప్పనిసరి. పేమెంట్ విజయవంతమైతే చివరగా అప్లికేషన్ ఫారం ప్రింట్ తీసుకోవాలి. ఇది ఫ్యూచర్లో కావలసినప్పుడు ఉపయోగపడుతుంది కాబట్టి ఒక కాపీ డౌన్లోడ్ చేసుకుని భద్రంగా పెట్టుకోవాలి.